మూడు అద్భుతాలు ఉన్న నాగమందిరం.
సర్పదోషానికి పరిష్కారం ఇక్కడేనా? ఈ నాగమందిరంలో మూడు అద్భుతాలు ఎందుకు జరుగుతాయి? భారతదేశంలో అనేక నాగదేవత క్షేత్రాలు ఉన్నా టీన్ విశేష ఫణి నాగ మందిరం మాత్రం భక్తుల నమ్మకాలతో, అద్భుతాలతో ప్రత్యేకంగా నిలుస్తుంది.
అద్భుతాలు ఉన్న నాగమందిరం. పద్మనాభ స్వామి కీ జై.
ఈ ఆలయానికి టీన్ విశేష అనే పేరు రావడానికి కారణం ఇక్కడ కనిపించే మూడు దివ్య అద్భుతాలు.
ఓం నగేంద్రాయ నమః. పద్మనాభ స్వామి కీ జై.
మొదటి విశేషం, ఈ ఆలయంలోని PhaniNaag విగ్రహం స్వయంభూగా
ఓం నగేంద్రాయ నమః.
శ్రీ నాగదేవతాయ నమః.
అవతరించిందని భక్తుల విశ్వాసం. మనుషుల చేత చెక్కబడని ఈ నాగరూపం భూమి నుంచే వెలిసిందని స్థానికులు చెబుతారు.
మాకు
ఈ కారణంగానే దీనిని అత్యంత శక్తివంతమైన నాగక్షేత్రంగా భావిస్తారు. రెండవ విశేషం, ప్రతి సంవత్సరం నాగపంచమి రోజున ఇక్కడ ఒక అద్భుతం జరుగుతుందని నమ్మకం. నాగదేవుడికి పాలు అభిషేకం చేసినప్పుడు విగ్రహంపై దివ్యకాంతి లేదా స్వల్ప చలనం కనిపిస్తుందని అనేక భక్తులు అనుభవాలు పంచుకున్నారు. ఈ రోజు ఆలయంలో చేసే ప్రార్థనలు త్వరగా ఫలిస్తాయని విశ్వాసం. మూడవ విశేషం, ఈ మందిరం సర్పదోష నివారణకు అత్యంత ప్రసిద్ధి. కాలసర్పదోషం, సంతాన సమస్యలు, కుటుంబ కలహాలు ఉన్నవారు ఇక్కడ నాగారాధన చేస్తే శాంతి లభిస్తుందని భక్తుల నమ్మకం. ఇంకొక ఆశ్చర్యకర విషయం ఏమిటంటే, ఈ ఆలయ ప్రాంగణంలో పాములు దర్శనమిచ్చినా ఎవరికీ హాని చేయవు అన్న గాఢ విశ్వాసం ఉంది. నాగదేవుడు స్వయంగా కాపాడుతున్నాడని భక్తులు నమ్ముతారు. భక్తి, భయం, విశ్వాసం ఈ మూడు కలిసిన క్షేత్రమే టీన్ విశేష ఫణి నాగ మందిరం. నాగదేవుడి కృప కోరుకునే ప్రతి భక్తుడికి ఈ ఆలయం ఒక దివ్య అనుభూతిగా నిలుస్తుంది.